అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై మూడో భాగం జరిగిన కథ. ధీరజ్ మీద కంప్లైంట్ వెనక్కి తీసుకోమని రిక్వెస్ట్ చేయడానికి మంజుల జై వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మళ్ళీ ఇంకొకసారి తన ఇంటి ఛాయలకు కూడా రావద్దని జై సీరియస్గా వార్నింగ్ ఇచ్చి పంపిస్తాడు. ఇక మీదట, ఏంటత్తమ్మా మీరనేది? ధీరజ్ గారు మిమ్మల్ని చంపించాలని చూశారా? అవును నేత్ర, ఆయనకు మీరేం ద్రోహం చేశారని ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారు? నిజానికి ఆయనే మీకు అన్యాయం చేశారు. అది మర్చిపోయి మీ మీద పగబట్టడం ఏంటి? చిచి, అసలేం మనిషి ఆయన. నేత్ర, ఎక్కువ స్ట్రెస్ అవ్వకు, జై చూసుకుంటాళ్లే, నువ్వవేమీ ఆలోచించకు. ఏమో అత్తమ్మా, మీకేమైనా అయ్యుంటే? ఏం కాలేదు కదమ్మా, సమయానికి దేవుడు అమ్మాయి రూపంలో వచ్చి కాపాడాడు. అమ్మాయా? అవును నేత్ర, ఒకడు కత్తితో నా మీద దాడి చేయబోతే తన చెయ్యి అడ్డుపెట్టి కాపాడింది. కానీ కనీసం ఆ అమ్మాయి పేరు కూడా తెలుసుకోలేదు నేను. రాదమ్మా, నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి పేరు నైనా, మన కంపెనీలోనే జాయిన్ అయింది నేత్ర పోస్ట్లో. హా నిజమా? అన్నయ్య, తన్ను ఒకసారి ఇంటికి తీసుకొని రండి, అత్తమ్మని కాపాడినందుకు మంచి ట్రీట్ ఇద్దాం. ఆ అమ్మాయి సంగతి తర్వాత, ముందు జై మూడ్ సెట్ చేయిపో, అప్సెట్లో ఉన్నాడు. అవును కదా, సరే సరే నేను చూసుకుంటానులే. నేత్ర అక్కడి నుండి జై దగ్గరకు వచ్చింది. అప్సెట్లో ఉంటాడు అనుకున్న మనిషి హుషారుగా రూమ్లో ఫోటో ఫ్రేమ్స్ అమర్చడం చూసి ఆశ్చర్యపోతూ దగ్గరకు వచ్చి నిలబడింది. ఏ నేత్ర, గది ఎలా ఉంది? ఏం చేస్తున్నారండి? మనిద్దరి ఫొటోస్ అండ్ పిల్లల ఫొటోస్తో గది మొత్తం డెకరేట్ చేశా. అది తెలుస్తూనే ఉంది, కానీ మీ బిహేవియరే అర్థం కావడం లేదు. మూడ్ ఆఫ్లో డిస్టర్బ్గా ఉంటారు అనుకుంటే ఫుల్ ఎనర్జీతో ఉన్నారే. జై నవ్వుతూ నేత్రని దగ్గరకు తీసుకున్నాడు. పిచ్చి నేత్ర, ఈ జైని నువ్వు డిస్టర్బ్ చేసినంతగా ఇంకేది డిస్టర్బ్ చేయదు. నేనా? నేనేం డిస్టర్బ్ చేశాను మిమ్మల్ని? మొట్టమొదటిసారి భయంతో చూసిన నీ చూపు డిస్టర్బ్ చేసింది. రెండోసారి నా ఒడిలో వాలిన నీ మోము డిస్టర్బ్ చేసింది. మూడోసారి భయంతో నా చేయి పట్టుకున్న నీ చెయ్యి డిస్టర్బ్ చేసింది. నాలుగోసారి వణుకుతున్న నీ పెదాలు డిస్టర్బ్ చేశాయి. ఐదోసారి నీ శ్వాసలోని వేడి నన్ను తాకుతూ నన్ను నీ మాయలో పడేసిన ఈ ముక్కు డిస్టర్బ్ చేసింది. మనసులో కలిగే అలజడి నీకు చెప్పలేక స్పర్శ ద్వారా తెలియజేయాలని అనుకున్నా కానీ ఆ స్పర్శ కూడా నన్ను డిస్టర్బ్ చేసి నా మనసులో మాట నిన్ను చేరకుండానే ఆపేసింది. నేత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఇలా నాకు తెలియకుండానే నా ఆరో ప్రాణంగా మారిపోయిన నువ్వు తప్ప ఇంకెవరు ఏ విషయంలోనూ నన్ను డిస్టర్బ్ చేయలేరు. అర్థమైందా? ఆ, బాగా అర్థమైంది. యాక్సిడెంట్ చేసిన అమ్మాయి బాధని చూడకుండా అందాన్ని చూస్తూ మంత్రముగ్ధులయ్యారన్నమాట.
అందం కాదే మొద్దు. నిన్ను మొదటిసారి చూడగానే నా మనసులో కలిగిన ఫీలింగ్ అబ్బా, అది చెప్పేది కాదు, ఫీల్ అవ్వాలి. అయినా నీకంటే ముందుగా చాలామంది అందమైన అమ్మాయిలు నా చుట్టూ తిరిగారు. కానీ ఎవరిని చూసినా కలగని ఫీలింగ్ నిన్ను చూడగానే కలిగిందంటే మనిద్దరి కలయిక దేవుడు నిర్ణయించిందనే కదా అర్థం. నేత్ర నవ్వుతూ తన్నే చూస్తూ ఉంది. అయినా నన్ను మొదటిసారి చూసినప్పుడు నీకు అలా అనిపించలేదా? అసలు నేను మిమ్మల్ని మొదటిసారి ఎక్కడ చూశానో తెలుసా? ఇంకెక్కడ, ఆఫీస్లోనేగా? కాదు, ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడే నేను మిమ్మల్ని చూశాను. వాట్? అవును, వాళ్ళ స్కూల్కి ఫోన్ చేశాం, మీరు వెళ్ళండి, ఆ అమ్మాయిని వాళ్లతో పంపించేస్తాంలే అని డాక్టర్ గారు మీతో అన్నప్పుడు, అలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్తామమ్మా, వాళ్ళు వచ్చే వరకు ఉందామని మీరు అత్తమ్మతో అన్నారు కదా. అవును, నీకెలా? నాకు అప్పుడే కొద్దిగా స్పృహ వచ్చింది. మీ మాటలు విని కళ్ళు తెరవడానికి ప్రయత్నించాను. బట్ పూర్తిగా స్పృహలోకి రాలేకపోవడం వల్ల మీరు అస్పష్టంగానే కనిపించారు. ఆ తర్వాత ఆఫీస్లో మిమ్మల్ని చూసినప్పుడు ఎక్కడో చూసినట్టుందే అనిపించింది. కానీ మీ గురించి స్టాఫ్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆ విషయం మీకు చెప్పలేదు. ఆ తర్వాత తర్వాత చాలాసార్లు మిమ్మల్ని చూశాను అనిపించేది, కానీ క్లారిటీ లేదు. మన పెళ్లి రిసెప్షన్ అయ్యాక మీరు మీ ప్రేమ గురించి చెప్పే వరకు. ఓహో, ఇంత పెద్ద కథ ఉందా? మరి ఆ తర్వాతైనా ఎందుకు చెప్పలేదు? చెప్పే సందర్భం రాలేదు కదా. నేను మొదటిసారి మిమ్మల్ని చూసింది ఆ హాస్పిటల్లోనే. అయితే చెప్పు, ఆ క్షణం నీకేమనిపించింది? ఎవరో తెలియని నా కోసం ఇంత కన్సర్న్ చూపిస్తున్నాడు, ఈ అబ్బాయి చాలా మంచోడు అనిపించింది. జై నవ్వుతూ తన కళ్ళల్లోకి చూస్తూ నేత్ర నుదుటికి తన నుదురానించాడు. కానీ ఆ తర్వాత ఒక విలన్లా నా లైఫ్లోకి ఎంటర్ అయి నన్ను ముప్ప తిప్పలు పెట్టి చివరికి ఇదిగో మీరంటే పడిచచ్చేలా మార్చేశారు. నిజమా? ప్రామిస్, మిమ్మల్ని చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నానండి. మీరేమో నన్ను ఆఫీస్ మాన్పించేశారు. మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం అస్సలు బాగాలేదు. అందుకేగా ఇవాళ ఆఫీస్ బంకొట్టాను. ఏంటి? ఇంటికి వచ్చే వరకు త్వరగా మీటింగ్కి వెళ్ళాలి అన్న ఆలోచనలోనే ఉన్నాను. కానీ డోర్ దగ్గర నా కోసం ఆతృతగా చిరునవ్వుతో ఎదురు చూస్తున్న నీ మొహం చూడగానే నా మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ ఎగిరిపోయాయి. ఏ సాకు చెప్పి మీటింగ్ క్యాన్సిల్ చేద్దామా అనుకుంటుంటే ఆ మహాతల్లి మంజుల వచ్చింది. సో ఆ కారణంతో మీటింగ్ క్యాన్సిల్ చేసి నా ప్రియమైన భార్యతో టైం స్పెండ్ చేస్తున్నానన్నమాట. అమ్మో, పెద్ద కిలాడి మీరు. నేను నిజంగా వీణు చూసే మీరు డిస్టర్బ్ అయ్యారేమో అనుకున్నాను. చెప్పానుగా, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను డిస్టర్బ్ చేయలేరని. నేత్ర నవ్వుతూ జైని హత్తుకుంది. సరే, రూమ్ ఎలా ఉందో చెప్పు. బాగుంది, కానీ ఇవన్నీ ఎందుకు? ప్రెగ్నెన్సీ టైంలో ప్లెజెంట్గా గడపాలి నేత్ర, అందుకే ఇక్కడే అన్నీ సెట్ చేశాను. నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు నీకు వీటితో టైంపాస్ అవుతుంది. అంతా ఓకే, కానీ అన్నీ మీ ఫొటోసే పెట్టుంటే బాగుండేది. అదేంటి, పిల్లల ఫోటో ఫ్రేమ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా, నీకు నచ్చలేదా? నాకు మీలాంటి క్యూట్ బేబీనే కావాలి. వాడి పోలికలు, మాటలు, అల్లరి అన్నీ ఇలాగే ఉండాలి. ఆహా, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఓపిక లేదు, తర్వాత చెప్తాను. సరే నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి? Two minutes Netra, wait. నేత్రని బెడ్ మీద కూర్చోపెట్టి బయటకు వచ్చాడు. తను చెప్పినట్టే టూ మినిట్స్లో తిరిగొచ్చాడు జ్యూస్ గ్లాస్తో. అమ్మో ఏంటిది? జ్యూసు తాగు. అబ్బా, భోజనం చేసి గంట కూడా కాలేదు, అప్పుడే ఇంత జ్యూస్ తాగమంటే ఎలా తాగను? జై నవ్వుతూ పక్కనే ఉన్న టేబుల్ మీద గ్లాస్ పెట్టి బెడ్ మీద కూర్చున్నాడు. గ్లాస్ని తన నోటి దగ్గర పెట్టాడు. నేను కబుర్లు చెప్తూ ఉంటాను, నువ్వు కొద్ది కొద్దిగా తాగేసేయ్. ప్లీజ్ వద్దండి. ఇదిగో, నువ్వు ఇలా మారం చేస్తే రేపటి నుండి నేను లంచ్కి రాను, తర్వాత నీ ఇష్టం. అమ్మో అలా మాత్రం చేయకండి, నా వల్ల కాదు. అయితే తాగు. సరే. ఇంకోవైపు అబ్బా ఏంట్రా నీ గోల? అజయ్ అల్లరికి విసుక్కుంటూ తన వైపు చూసింది రాధ. అది కాదు రాధమ్మా, మావయ్య గారితో మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందో నాకు తెలియదు కదా, అందుకే అడుగుతున్నా. ఏడ్చావులే, మీరు ఆఫీస్ ఎగ్గొట్టడం ఏమో కానీ నా బుర్ర తినేస్తున్నావు. పోయి కాసేపు నీకు కాబోయే భార్యతో మాట్లాడుకోవచ్చు కదా. అది మావయ్యని తీసుకుని ఇక్కడికే వస్తుందిలే. ఏంటి ఆయన వస్తున్నారా? అబ్బో మావయ్య వస్తున్నాడని చెప్పగానే ఎంత ఎక్సైట్మెంట్ రాదమ్మా నీలో. ఆయనంట, అప్పుడే ఆయన అయిపోయాడా? రాధ చిరుకోపంతో అజయ్ నెత్తి మీద మొట్టింది. అబ్బా ఏం రాదమ్మా, నాతో పరాచకాలు ఆడావో అయిపోతావు. పర్లేదులే రాదమ్మా, ఎలాగో నాకు అత్తవి కాబోతున్నావు కదా. రాధ నవ్వుకుంటుంది. అవును రాదమ్మా, రాధితో నా పెళ్లి జరిగితే నేను నిన్ను అత్తమ్మ అని పిలవాలా లేక రాధమ్మ అని పిలవాలా? నీకెలా పిలవాలనిపిస్తే అలా పిలవరా. అలా అంటావా? ఓకే. ఇదిగో రాధమ్మ, పెళ్ళి ఎలా జరిగినా పర్లేదు కానీ కట్న కానుకల విషయంలో మాత్రం లోటు రాకూడదు. అలా వచ్చిందో అలిగి వెళ్ళిపోతాను చెప్తున్నా. అబ్బో ఏం కావాలరా నీకు? హా, మా చదువులు పూర్తయ్యాక నన్ను జైను విడివిడిగా ఉండమని పంపించేశావు కదా, కానీ పెళ్లి తర్వాత మాత్రం జై నేత్రలానే నేను రాధి కూడా నీ దగ్గరే ఉండాలి. అజయ్, చదువయ్యాక మిమ్మల్ని విడిగా ఉంచింది మీ టాలెంట్ ఏంటో మీకు తెలియాలని. నువ్వు జై విడివిడిగా ఉంటూనే కంపెనీని అభివృద్ధిలోకి తీసుకొని వచ్చారు. ఇప్పుడు మీరేంటో మీకే కాదు లోకానికే తెలిసింది. ఇక విడిగా ఉండాల్సిన అవసరం లేదు, అందరం కలిసే ఉందాం. నిజంగానా? మా మంచి రాధమ్మ. ఇంతలో కృష్ణ రాధిక లోపలికి వచ్చారు. కృష్ణ లోపలికి వస్తూనే రాధ చేతులు పట్టుకొని గాబరాగా తన వైపు చూశాడు. రాధా, నీకేం కాలేదు కదా? లేదండి, బానే ఉన్నాను. ఇడియట్, నీ మీద అక్కసుతో ఇంతకు తెగిస్తాడా? షూట్ చేసి పడేయాలి వెదవని. రాధిక అజయ్ దూరం నుండే ఇద్దరినీ చూసి ముచ్చట పడుతున్నారు. నాకు గాని కనపడాలి, ఆ ధీరజ్ని నిజంగానే షూట్ చేసేస్తాను. అయ్యో, ఆయన ఏదో చేశాడని మీరు కూడా ఆవేశపడితే ఎలా చెప్పండి? రాధి, మీ బాబేంటే మాట్లాడితే షూట్ చేసేస్తా అంటున్నాడు, ఇంకా ఆర్మీలోనే ఉన్నాననుకుంటున్నాడా ఏంటి? మా డాడ్ దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది. అవునా? అమ్మో, అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. తేడా వస్తే అల్లుడని కూడా చూడకుండా ఏసేసేలా ఉన్నాడు. రాధిక నవ్వుతూ అజయ్ వైపు చూసింది. తన చేయి పట్టుకొని బయటకు లాక్కెళ్ళాడు. ఏంట్రా బయటకు తీసుకొచ్చావు? వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, మధ్యలో మనమెందుకే, రా మనం ఇక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుందాం. కారిడార్లో మెట్ల మీద రాధికని కూర్చోపెట్టి తన ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు అజయ్. రాధిక నవ్వుతూ తల నిమురుతూ కబుర్లు చెప్తోంది. మూడు జంటల సయ్యాటలతో ఇల్లు బృందావనంలా చూడముచ్చటగా ఉంది. ఇక మీదట కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై మూడో భాగం సమాప్తం.